జై కాంగ్రెస్. అందరికీ తెలుసు, ఇప్పుడే రామచందర్ గారు చెప్పారు, కాకా వెంకటస్వామి గారు ఎప్పుడు కూడా కార్యకర్తలను గుర్తుపెట్టుకునేది, వాళ్ళు కార్యకర్తలను ఎప్పుడు కూడా గౌరవించి కార్యకర్తల సమస్యలు వారే పరిష్కరించి వారి సమస్యలన్నీ కూడా వారు చూసుకునేవారు. కాకా కుటుంబం నుంచి ఎవరైతే ఎంపీ ఉన్నారో, నేను కూడా ఒక వన్ టర్మ్ ఎంపీ ఉన్నాను. మా నాన్నగారు నాలుగు సార్లు ఇక్కడ ఈ ప్రాంతం నుంచి ఎంపీగా ఉన్నారు. ఎప్పుడు కూడా ప్రజల కోసము, ఇప్పుడే చాలా మంది మాట్లాడినట్టు సింగరేణి సంస్థ అయినా కానీ, జైపూర్ పవర్ ప్లాంట్ అయినా కానీ, రామగుండం ఫర్టిలైజర్ ప్లాంట్ అయినా కానీ, ఇక్కడ ఆర్కేపీలో మరి రైల్వే ఓవర్ బ్రిడ్జ్ అయినా కానీ, ఇవన్నీ కూడా కేవలం వారు ఉన్నప్పుడే జరిగింది. దానికి రెండు రోజులు అన్ని నియోజకవర్గాలు తిరిగి సమస్యలు ఏమున్నాయి, మీకు ఏదైనా కావాలనుకుంటే నేను ఎప్పుడు ప్రజల్లోనే ఉండి ప్రజల సమస్యలు తీసుకుంటా రావడం జరిగింది. మీరందరూ గమనించాలి, కాకా కుటుంబం ఎప్పుడు కూడా ప్రజాసేవలోనే ఉన్నారు, ప్రజల గురించి సేవ చేస్తూ ఉన్నారు. మీ అందరు కూడా ఇదే గమనించి మీకు భరోసా ఇస్తున్నాను, వంశీకృష్ణ తరఫున మీరు వంశీ వంశీ మీతో ఉంటాడు, మీతో కలిసిమెలిసి ఉంటాడు, మీ సమస్యలు కనుక్కుంటాడు. మీ ఎప్పుడు కూడా ఏ సమస్య అయినా కానీ వంశీ గారితో డైరెక్ట్గా మాట్లాడి మీ సమస్యలు పరిష్కరించడం అని చెప్ చెప్తూ ఎక్కువ సమయం తీసుకోకుండా మీరందరూ కూడా చేతి గుర్తుకి ఓటేసి సంతోష్ చెప్పినట్టు డెబ్బై ఐదు వేల మెజారిటీతో వంశీకృష్ణని మీరందరూ కూడా గెలిపించాలని చెప్పి కోరుతూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.